Nandamuri నటసింహం బాలయ్య సినిమాలంటే యాక్షన్ ఫుల్గా ఉండాల్సిందే. బాలయ్య రంగంలోకి దిగితే ప్రత్యర్థులకు చెమటలు పట్టాల్సిందే. అదే సమయంలో అది చూసిన ఫ్యాన్స్ ఊగిపోవాల్సిందే. ఆయన స్టైల్, స్వాగ్ ఆ రేంజ్లో ఉంటుంది. బాలయ్య సినిమాల్లో అభిమానులు కోరుకునేది పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్ సీన్లే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకే దర్శకులు సైతం ఆ డోస్ ఏ మాత్రం తగ్గకుండా ప్లాన్ చేస్తుంటారు. కుదిరితే డోస్ పెంచే ప్రయత్నమే చేస్తారు. ఇప్పుడు బాలయ్య నటిస్తున్న N B K one nought nine cinema విషయంలోనూ అదే జరుగుతుంది. ఇందులోనూ ఏ మాత్రం యాక్షన్ డోస్ తగ్గకుండా ప్లాన్ చేస్తున్నాడు దర్శకుడు బాబీ. ఇప్పటికే విడుదల చేసిన గ్లింప్స్, టీజర్లోనూ యాక్షన్ దట్టించేశాడు. సరికొత్త యాక్షన్తో గూస్ బంప్స్ తెప్పించారు. ఇప్పుడు దాన్ని మించిన యాక్షన్ ప్లాన్ చేస్తున్నారు. ఏపీ ఎన్నికల కారణంగా ఆగిపోయిన షూటింగ్ ఇటీవలే ప్రారంభమైంది. ప్రస్తుతం రాజస్థాన్లో షూటింగ్ జరుగుతోంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.